హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడి గంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతే వీడియోలోకి వెళ్ళిపోదాం. బాలు ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటే ఒక అతను పిలిచి తన అపార్ట్మెంట్ లో ఒక పని ఉందని, అందుకోసం ఒక పనివాడు కావాలని చెప్పడంతో అప్పుడు బాలు ఏంటా పని అని అంటాడు. అప్పుడు అతను మా అపార్ట్మెంట్ లో ఇరవై కార్లు ఉన్నాయి, రోజు వాటిని ఉదయాన్నే శుభ్రంగా కడగాలి, ఇలా క్లీన్ చేస్తే నెలకి ఇరవై వేలకు పైగా జీతం ఇస్తారు అని చెప్పడంతో అప్పుడు బాలు తనకు అవసరం ఉంది కాబట్టి ఆ పని తనే చేస్తానని ఒప్పుకుంటాడు. అప్పుడు అతనేమో అది డ్రైవింగ్ కాదు బాలు, క్లీనింగ్ ఎలా చేస్తావు అంటే అప్పుడు బాలు అన్న నాకు ఇప్పుడు పని చాలా అవసరం, నా సొంత కారును అమ్మేసుకున్నాను, అద్దె కారు ఇచ్చేసానన్నా అని బాలు జరిగిందంతా చెప్పడంతో బాలు మాటలు విన్న అతను బాలుని అపార్ట్మెంట్ కు తీసుకుని వెళ్ళేసి అందరికీ పరిచయం అయితే చేశాడు. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్నటువంటి కార్లు అన్నిటిని కూడా శుభ్రంగా కడగమని చెప్పేసి బాలుకు చెప్తారు. బాలు చాలా బాధపడుతూ అక్కడ ఉన్నటువంటి కార్లు అన్నిటిని కూడా శుభ్రంగా కడుతూ ఉంటారు. అక్కడే ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డు తనను చూడగానే ఇతను మీనా భర్త, ఇతను డ్రైవర్, కానీ ఇక్కడ కార్లను కడగడం ఏంటి అని తనకైతే ఒక డౌట్ అయితే వస్తుంది. ఇదేలా ఉంటే మరోవైపు మీనా తమ్ముడు శివ అక్క గాజులను తాకట్టు పెట్టడం కోసం తన ఫ్రెండ్ గుణ దగ్గరికి వస్తాడు. తను కలెక్షన్ చేసిన డబ్బులన్నింటినీ కూడా గుణకి ఇచ్చేసి, అన్న మా అక్క ఇచ్చినటువంటి బంగారు గాజులను తాకట్టు పెట్టుకుని కొంత డబ్బు ఇవ్వమని అంటే అప్పుడు గుణ, శివ నువ్వు ఇచ్చినటువంటి డబ్బులు నా దగ్గరే ఉన్నాయి కదా, కొన్ని డబ్బులు తీసుకుని మీ అక్కయ్యకి ఇవ్వు, ఈ గాజులు కూడా నీ దగ్గరే పెట్టుకో అని కొంత డబ్బు అయితే ఇస్తాడు. దాంతో శివ ఆ డబ్బులు తీసుకుని వచ్చి మీనా చేతికి అయితే ఇస్తాడు. మీనా ఎంతో సంతోషంతో నువ్వు తెచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఈ డబ్బులకు రసీదు ఇచ్చాడా, అది ఎక్కడ ఉంది, ఈ డబ్బులకి ఎంత వడ్డీ అని అడిగితే అప్పుడు శివ ఆ రసీదు నా బుక్స్ లో ఉంది అని అబద్ధం అయితే చెప్తాడు. ఎందుకంటే నిజం తెలిస్తే అక్క కోపం చేస్తుందని చెప్పేసి తన అబద్ధం అయితే చెప్తాడు. అక్క మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉందా, ఎందుకంటే ఇంతకు ముందు నువ్వెప్పుడు కూడా ఇంత డబ్బు అడగలేదు కదా అని శివ అయితే అంటాడు. అప్పుడు మీనా లేదురా, అయినా నాకు డబ్బు విలువ బాగా తెలుసు, అందుకోసం నేను ఎలాంటి తప్పు అయితే చేయను, అయినా నా గురించి ఎందుకని నువ్వు మాత్రం ఎలాంటి సమస్యలో ఇరుక్కోకపోతే నాకు అంతే చాలరా, నువ్వు బుద్ధిగా చదువుకో అని చెప్పేసి అక్కడి నుండి ఆ డబ్బులు అయితే తీసుకుని వెళ్తుంది. తర్వాత తన ఇంటికి కావలసినటువంటి సరుకులు అయితే తెప్పిస్తుంది మీనా. దాంతో ప్రభావతి, మనోజ్, రోహిణి ఆ సరుకులను సర్దుతూ ఉంటే అప్పుడే అక్కడికి బాలు అయితే వస్తాడు. ఆ సరుకులను చూడగానే సరుకులు తెప్పించారు కదా, డబ్బులు రేపైతే ఇస్తాను అంతానైతే చెప్తాడు. అప్పుడు ప్రభావతి రేపు ఇవ్వడమేంట్రా, మీ ఆవిడ తెచ్చి ఇచ్చింది కదా అంటే బాలు ఆశ్చర్యంగా చూస్తాడు. ఎందుకంటే ఈ విషయం గురించి తనకి ఏమీ తెలియదు కాబట్టి. దాంతో ప్రభావతి అర్థం చేసుకొని, ఏంటి వీడిని అడిగి తెచ్చిస్తానని చెప్పావు కదా, వీడివ్వలేదా, మరైతే ఈ డబ్బులు ఎక్కడివి, దొంగతనం చేశావా అని నిలదీస్తుంటే అప్పుడు మీనా, అత్తయ్య నా ప్రాణం పోయినా అలాంటి పని చేయనత్తయ్య అని అంటుంది. అప్పుడు ప్రభావతి, దొంగతనం చేయడం మీ కుటుంబానికి ఏమైనా కొత్త, అయినా మీ తమ్ముడు దొంగ అనుకున్నాను, ఇప్పుడు నువ్వు కూడా మొదలు పెట్టావా అని అంటుంది. అప్పుడు మీనా, అత్తయ్య అంత అవసరమే వస్తే పస్తులుంటాను, లేదంటే నా భర్త సంపాదించి తెచ్చిన రోజే తింటాను, అంతేకాని ఇలా దొంగతనం చేయాల్సిన అవసరం నాకు లేదు అని అంటుంది. అప్పుడు రోహిణి, మరేంటిది బాలు ఇవ్వలేదు అంటున్నాడు, మీనానేమో బాలు ఇచ్చాడని చెప్తుంది, ఆంటీ అడగడంలో తప్పేముంది అని అంటే అప్పుడు మీనా, అయితే నాకు దొంగతనం అంట కడతారా? ఇంతవరకు ఎన్ని లక్షలు ఎత్తుకెళ్ళాను నేను అని అంటుంది. అప్పుడు ప్రభావతి, మరైతే ఇప్పుడు ఈ పదివేలు ఎక్కడి నుండి తెచ్చావు అని అంటే అప్పుడు బాలు నేనే ఇచ్చానని అబద్ధం చెప్తాడు. అందరికీ నచ్చ చెప్తాడు. ఎక్కువగా మాట్లాడితే నలభై లక్షలు తీసుకెళ్లినందుకు కేసు పెడతానని బెదిరిస్తాడు. దాంతో అందరూ కూడా సైలెంట్ గా ఉండిపోతారు. తర్వాత బాలు తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. అక్కడికి మీనా రావడంతో ఆ డబ్బులు ఎక్కడి నుండి తెచ్చావు అని అడిగితే మీనా అబద్ధం అయితే చెప్తుంది. కానీ బాలు మాత్రం వినిపించుకోడు. తర్వాత మీనా చేతిని చూడగానే తన గాజులు తాకట్టు పెట్టింది అని చెప్పేసి అర్థమైతే చేసుకుంటాడు. ఎందుకు గాజులు తాకట్టు పెట్టావు? ఈ రోజు కాకపోతే రేపైనా నేను సరుకులు తెచ్చేవాడిని కదా అని అంటాడు. అప్పుడు మీనా, రేపటి దాకా మీ పరువు కాపాడలేనని నాకు అర్థమైందండి. మీ వల్ల కాకపోతే మీ అన్నని అడిగి ఇస్తానని చెప్పింది మీ వదిన. అయినా మీరు డబ్బులు ఇవ్వకుండా వెళ్ళినందుకు మిమ్మల్ని చాలానే అన్నారండి. మీ అన్న వదిన మాత్రమే సంపాదించి ఇస్తున్నారట. మీరు ఏమీ ఇవ్వకుండా నాతో పాటు తింటున్నారట. నేను ఈ ఇంట్లో అందరికంటే ఆఖరిగా తింటున్నాను. అయినా కూడా కూర మిగిలితేనే తింటున్నాను, లేదంటే పచ్చడితో సరిపెట్టుకుంటున్నాను. అయినా కూడా ఇంట్లో అందరికంటే నేనే పిడికడు అన్నం ఎక్కువగా తింటున్నానని అంటున్నారండి. నాకెంత బాధగా ఉందో తెలుసా? అయినా నా గురించి నేను బాధపడటం లేదు, కానీ మీరు డబ్బులు ఇవ్వకుండా ఇలాగే నెట్టుకొస్తారట, ఎంతకాలం ఇలా ఫ్రీగా తింటారు అని చెప్పేసి అంటున్నారండి. ప్రతి నెల మీరే డబ్బులు ఇచ్చారు కదా, ఈ ఒక్క నెల లేట్ అయితే తిండి కోసం ఇలా లెక్కలు వేస్తున్నారు. అందుకే నాకు చాలా పౌరుషం వచ్చిందండి, అందుకే గాజులు తాకట్టు పెట్టానండి అని తనైతే చాలా బాధపడుతుంటుంది. అప్పుడు బాలు, అందుకోసం నువ్వు గాజులు తాకట్టు పెడతావా అని అంటే అప్పుడు మీనా, ఏవండి మీరు మన ఇంటి కోసం కారునే అమ్మేశారు, అయినా నేను గాజులు తాకట్టు పెట్టిన విషయం నీకు నాకు మాత్రమే తెలుసు, పది మందికి నేనేం చెప్పుకోలేదండి, వాళ్ళు నా ముందు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం నేను చూడలేకపోయానండి అని మీనా చెప్పగానే అప్పుడు బాలు, వాళ్ళు నన్ను అలాగే అంటారు, చిన్నప్పటి నుంచి కూడా అంటూనే ఉన్నారు కదా అని బాలు అయితే అంటాడు. అప్పుడు మీనా, చిన్నప్పుడు వేరండి, కానీ ఇప్పుడు మీకు పెళ్ళైంది, ఇప్పుడు నా ముందు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడితే మీరు ఊరుకుంటారేమో కానీ నేను మాత్రం ఊరుకోను. అయినా ఇప్పుడు ఏమైంది, మీరు సంపాదించిన తర్వాత నా గాజులు విడిపించి ఇస్తారు కదా అండి, అది సరే గాని మీకు ఉద్యోగం దొరికిందా అని అంటుంది మీనా. అప్పుడు బాలు, దొరికింది, ఒక ఫారెన్ కార్ కి పర్సనల్ డ్రైవర్ గా చేశారు అని అబద్ధం అయితే చెప్తాడు. దాంతో మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మామయ్య గారికి ఇదంతా తెలియకుండా ఉంటే మంచిది, అయినా మీరు ఊరికే ఇంట్లో ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఏదో ఒకటి అంటూ ఉంటారండి, దానికన్నా ఇలా ఉద్యోగం చేయడమే మంచిది అని అంటుంది. అప్పుడు బాలు మాత్రం, నేను డ్రైవర్ కాదు క్లీనర్ అని తెలిస్తే ఈ జాబ్ కూడా నన్ను చేయనివ్వదు అని తన మనసులో అనుకుని, సరే గాని జీతం రాగానే నీ గాజులను విడిపించి ఇస్తాను, బిల్లు జాగ్రత్తగా దాచిపెట్టమని చెప్పేసి తనైతే పడుకుంటాడు. ఇదిలా ఉంటే మరోవైపు మనోజ్ బయట ఆలోచిస్తూ ఉంటే అప్పుడు మనోజ్ దగ్గరికి రోహిణి వచ్చేసి తన జాబ్ గురించి అడుగుతూ ఉంటే అప్పుడు మనోజ్, మీ నాన్నగారికి మలేషియాలో బోల్డ్ అని బిజినెస్ ఉన్నాయి కదా, అందుకనే ఆయన సపోర్ట్ ఇస్తే ఇక్కడే మనం సొంతంగా బిజినెస్ పెట్టుకోవచ్చు. నేను ఎండి చైర్లో కూర్చొని క్లయింట్స్ తో బిజినెస్ డీల్ చేస్తూ ఉంటే ఎలా ఉంటుందో ఒక్కసారిగా ఊహించుకో. అయినా నేను ఈ విషయం గురించి ఎప్పుడు అడిగినా కూడా నువ్వు సీరియస్ గా తీసుకోవేంటి? మీ నాన్నగారితో ఎప్పుడు మాట్లాడదామన్నా కూడా నువ్వు వెనకడుగు వేస్తున్నావు. పోనీ మీ నాన్నగారైనా ఎలా ఉన్నావని గానీ ఏం చేస్తున్నావన్నా గానీ ఎప్పుడైనా ఫోన్ చేసి మాట్లాడారా? అయినా నీ ప్రాబ్లం ఏంటి రోహిణి, ఇప్పటికైనా మన గురించి ఆలోచించు.
మనల్ని కోటేశ్వరుగా చూడాలని మా అమ్మ చాలా ఆశపడుతుంది అని అంటుంటే అప్పుడు రోహిణి తన గురించి నిజం తెలియకూడదు అనుకొని నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అయినా అద్భుతాలు ఎప్పుడు అంత తొందరగా జరగవు. బట్ ఏదో ఒక రోజు నువ్వు సర్ప్రైజ్ అయ్యే గుడ్ న్యూస్ చెప్తాను అని నీకు ఒక సర్ప్రైజ్ అని తనైతే చెప్తుంది. అప్పుడు మనోజ్ ఏంటి అంటే అప్పుడు రోహిణి నీకు ఎంతో ఇష్టమైన శాండిల్వుడ్ పర్ఫ్యూమ్ దుబాయ్ నుండి తెప్పించాను అని చెప్పేసి ఆ పర్ఫ్యూమ్ అయితే మనోజ్ చేతికిస్తుంది. దాంతో మనోజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏదేమైనా మన బాలు డ్రైవర్ నుండి క్లీనర్ గా మారాడు. మరి నాకు చాలా బాధగా ఉందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు.